అలా ఇప్పుడు ఏపీలో పరిస్థితి ఎలా ఉంది సార్? ఇప్పుడు దొంగోట్ల మీద కానీ బాగా రాజకీయం జరుగుతుంది. తిరుపతిలో ఈ మధ్య కొత్తగా ఎంపీ గెలిచినప్పుడు దొంగోట్లు ఎక్కువ నమోదని అధికారులను కూడా సస్పెండ్ చేస్తున్నారు. దీని మీద ఏ విధంగా స్పందిస్తున్నారు మీరు?
అంటే దీని మీద ఓట్లు వేయండి అని మేము అడగట్లేదు, ఓట్లు వేయండి అని మేము అడగట్లేదు, ఓటు హక్కును సంపాదించుకోండి అని చెప్పి స్లోగను.
అంటే దించు రెడ్డి దించు
ఒక నిమిషం సోదర, ఓట్లు సంపాదించుకోండి, మన ఓటు హక్కు. 5 ఏళ్ళ వరకు మళ్ళీ మనం పీఠంలో కూర్చోలేము కాబట్టి మన ఓటు హక్కును వినియోగించుకోవాలంటే, నేను దుబాయ్ వెళ్ళినప్పుడు కూడా, జనసేన తరపున ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా ఓటు హక్కు కోసమే మనం ఫైట్ చేయాలి, ఓటు అవేర్నెస్ రావాలి ప్రజల్లో, అప్పుడే మనం విజయం సాధించగలుగుతామని చెప్పి కూటమి మొత్తం, జనసేన తెలుగుదేశం కూటమి మొత్తం ఆ ప్రయత్నం మీదే ఉన్నాం.
వాళ్ళు వర్క్ చేస్తున్నారు
మేమందరం అలర్ట్ చేసాం ప్రజల్ని, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో గట్టిగానే మేము కృషి చేస్తున్నాం. ఈసారి దొంగ ఓట్లు పడే ఛాన్స్ లేదు, నిజాయితీ గల నాయకుడినే ఈసారి ఎన్నుకుంటారు.
సార్. ఇప్పుడు జగనన్న వదిలిన బాణం అంటున్నారు షర్మిల గారు, కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి పనిచేస్తున్నారు. దాన్ని ఏ విధంగా మీరు స్పందిస్తున్నారు?
ఇప్పుడు జగనన్న వదిలిన ఏమన్నారు?
జగనన్న వదిలిన బాణం అని గతంలో ప్రచారం చేశారు వైసీపీ నుంచి.
అవి ఎప్పుడో పాత రోజులు అవి, ఇప్పుడు ఏం బాణాలు కదా, ఆమె కాంగ్రెస్ పార్టీ బాణం, జగనన్న బాణాలు ఇంకో బాణాలు కదా. ఆమె షర్మిల గారు ఇండివిజువల్గా ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు, ఆమె అక్కడ ఆ బాణాలు వాళ్ళవి, ఆ బాణాల వల్ల వాళ్ళకే ఎఫెక్ట్ అవుద్దో ఏమవుద్దో మనకు తెలియదు. కానీ కూటమి మటుకు రెండు జెండాల కలయిక ఒక స్థిరత్వానికి, ఒక ప్రజా సంక్షేమానికి, ఒక అభివృద్ధికి, రాష్ట్ర ప్రజల సుఖ సంతోషాలకి రెండు జెండాల కలయిక అద్భుతం.
సార్, ఏపీలో ఇప్పుడు ఎమ్మెల్యే సంబంధించింది మార్పులు చేర్పులు అంటున్నారు, కానీ అసలు ఏ విధంగా ఉంటుంది వైసీపీ పార్టీ?
ఇప్పుడు ఒకటే మార్పు ఉంది. ఇప్పుడు prudhvi raj ఇక్కడ ఒంగోలు నుంచి గెలిచాడు, prudhvi raj తీసుకెళ్ళి ఎక్కడో పాడేస్తే ఎవడేస్తాడు ఓటు? ఇప్పుడు అవకతవకలు ఇప్పుడు ఎక్కడైనా సరే మనకి అన్సెక్యూరిటీ ఉన్నప్పుడు 175 175 మేము గెలుస్తూ ఉన్నప్పుడు మీకు ఎందుకు భయం? వాళ్ళే గెలవాలిగా. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లు, పీకే రిపోర్టు, ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన రిపోర్టు, లగడపాటి రిపోర్టు నమ్ముతారు కానీ prudhvi raj రిపోర్ట్ నమ్మరా? జరిగేది ఉంది. అది 2024 వచ్చేసింది. వర్డిక్ట్ అద్భుతంగా ఉంటుంది, తీర్పు అమోఘంగా ఉంటుంది, మొత్తం ప్రజలంతా కూటమి వైపే ఉన్నారు. ఇది మటుకు తథ్యం.